లేఅవుట్ ఇది. ఇక్కడ కరెంట్ లైన్ అన్నీ ఉన్నాయి. పొదలకూరులో ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడ ఉంది. అక్కడ వరకు చిన్న లేఅవుటే కానీ క్లియర్గా ఉంది. అక్కడ కడుతున్నారు బిల్డింగ్. రోడ్డు ఇది Nellore Podalakuru road. Nellore Podalakuru road. ఆ టేకు చెట్లు బార్డరు, ఆ టేకు చెట్లు, ఇవన్నీ ఫ్లాట్లు. తిరుమలగిరి నగర్ అంటే అది బార్డరు. ఇక్కడ వచ్చి అది అది అక్కడ ఫినిషింగ్ ఉంది కదా, అది బార్డరు. ఇక్కడ ఈ చెట్లు బార్డరు. ఇది Nellore Podalakuru road. Nellore Podalakuru road. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్. ఎంట్రన్స్.